పెద్దాయన ఏం పేరు నీ పేరు?
ఐలే పేరు.
ఐలయ్య. ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
అరవై రెండు
అరవై రెండు. పింఛన్ వస్తుందా? వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుందా పింఛన్?
రెండు రెండు వేలు.
రెండు వేలు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తా అని చెప్పింది కదా.
ఇక వయసు చెప్పిండ్రు కానీ ఇక అంతవరకే ఉంది.
అంతే. ఎట్లుంది ఇప్పుడు కేసీఆర్ది పదిహేను చూసినాం ఆయన పరిపాలన, ఈయన వచ్చి కూడా దాదాపు సంవత్సరం రైతా ఉంది. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏ ఇక గట్లనే నడుస్తుంది ఇప్పటి వరకు అయితే, పెద్దగా ఏం లేదు.
ఏ ఏమనుకుంటే ఇప్పుడు మీరు పొద్దుకంగా ఇట్లా ఇట్లా ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు కదా, ఏమనుకుంటా ఉన్నారు?
ఇక ఎవరైనా అంతే, ఏదో నడుస్తూనే ఉన్నది. ఇక ఎవరికైనా ఉత్తగా ఎట్లా అవుతుంది అనేది అనుకుంటాను అంతే. ఉన్నోళ్ళు చేసుకున్నారు, చేసిన వాళ్ళు చేసినారు, అప్పుడు చేసినారు. కానీ ఇక ఇప్పుడు ఏం చేస్తారు, ఇక ఎవరికైనా గంతే ఉంటుంది అన్న ఆలోచన అంతే.
మొన్న kcr meeting పోయినావా ఎల్కతుర్తి?
నేను పోలేదయ్యా,
పోలేదా? ఎందుకు పిలవలే నీకు?
పిలిచారు కానీ నాకు బర్రె ఉన్నాయి, నేను పోలే. పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు ఇంటికాడ. మా కోడలు పోయింది.
ఆహా. ఎంత ఎంత ఇచ్చినట్టునే పైసలు?
ఏమయ్యా ఎంత ఇచ్చారు నేను అడగలే.
వంద రూపాయలు ఇచ్చిరా? ఆహా.
మా కోడలు పోయింది, చాలా మంది పోయింది. ఇప్పుడు మా తాయన మా కొడుకే
ఆహా. ఆహా. ఇప్పుడు ఎవరేమి ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ స్టేషన్ ఘన్పూర్కి?
రాజా ఉండే,
రాజే ఓడిపోయింది కానీ
ఆ రాజా ఓడిపోయిండు. ఇప్పుడు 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 కడియా సీరియరేగా ఇప్పుడు మాకు
రాజాకి టికెట్ ఇవ్వలే అప్పుడు. ఓ కడియం శ్రీహరి అప్పుడు ఆయనకే వేసిరా టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయనకే.
చేసారు.
మరి ఇప్పుడు ఈయన పార్టీ మారింది కదా, టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోండు.
ఇక కప్పుకున్నాడు మరి ఏమో, ఇక దానికి ఏం చేస్తాం మనం, వాళ్ళు ఇష్టం ఉండగా ఎవరి ఇష్టం వాళ్ళు. ఇక్కడ ఉన్నా ఎక్కడ పెట్టాలంటే పోతాను
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు ఈయన పార్టీ మారిండు కదా, చాలామంది మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది అని అంటారు. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే కడియం శ్రీహరి మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుందా?
అంటే ఉండవచ్చు. చాలా వరకు ప్రేమలు అటే ఉన్నాయి.
అంటే పార్టీని చూస్తారా ఇట్లా కడియం శ్రీహరి ఆయన చేసిన సేవలు, ఆయన మంత్రిగా పనిచేసింది కాబట్టి.
ఇక చేసిన సేవలు చూసే
ఇప్పుడు ఈ టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఏమైనా పుంజుకునే అవకాశం కనిపిస్తుందా?
ఇక తెలియదు. చాలా వరకు అయితే అట్టున్నారు జనం.
ఎటున్నారు?
టీఆర్ఎస్కే ఉన్నట్టుగా ముసలోళ్ళు ఏం చేస్తాండావా, ఫ్రీ బస్సులు ఎందుకవ్వా ఇట్లా కొందరు అట్లా అంతవరకు బతారు జనం.
నీకెన్ని ఎకరాలు ఉంది?
నాకేది లేదు,
ఏం లేదు. ఏ ఏం పని చేస్తావు మరి?
కూలి పనే.
కూలి పని. అంటే ఏం పనికి పోతావు కూలికి?
ఉప్పటి పనికి ఎవరు వెళ్తే ఆ పనికి పోతా అంతే.
దొరుకుతుందా రోజు? దొరుకుతుందా పని?
రోజు దొరుకుతుందా? రోజు దొరుకుతుందా? దొరకది.
మరి ఎట్లా తిండి తిననీకి తిండి ఎట్లనే?
అదే వచ్చింది తిప్పల. ఇల్లు కూలిపోయింది, అంతా ఆగమాగం, జగన్నాథం ఏం లేదు నాకు.
అప్లై చేసుకోలే. ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తున్నట్టుగా జాగున్న వాళ్ళకి.
ఈ అప్లై చేసినా ఇంతవరకు ఎవ్వరు ఏం చేయలే, ఎవ్వరు ఏం చేయలేదు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కానీ ఎట్లా ఉంది వాళ్ళ పరిపాలన?
ఏమున్నది? ఏమి వస్తే సుఖం ఉన్నది? అది ఏమైనా ఉన్నదా? ఏం లేదు, ఏం లేదు. అప్పట్లో అవే ఇండ్లు కూలిపోయినా ఒక బొంత వేసుకొని ఉన్నా ఆ గోడల్లా అంతే.
అంతే. మొన్న kcr meeting పోయినావా?
పోయినా
విన్నావా kcr ఏం మాట్లాడుతున్నా? విన్నావా? ఉత్తినే పోయేసి వచ్చినావా?
మేము మాట్లాడితే విన్నా.
మంచిగా మాట్లాడినానే.
మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఇంకా రెండేళ్ల తర్వాత అంటుండు, వస్తుందా?
ఇది తెలియదు అది, మాకేం ఎరుకుంటుందో చెప్పు. మాటలతోనైతే వింటున్నాం అంతే.
ఎంత ఇచ్చిండే మీటింగ్ పోతే పైసలు?
వంద రూపాయలే.
వంద రూపాయల? ఐదు వందలు అంటారు.
ఏది ఎవ్వనికి ఇవ్వలేదు. అడుగు వీళ్ళందరినీ ఒకటే వంద, ఒకటే వంద.
ఇప్పుడు వంద రూపాయలకు అంత దూరం పోయినావానే?
అంత దూరం పోయి వచ్చినాం, మరి ఏం చేయాలి?
ఇప్పుడు ఏమైనా ఇట్లా మందు అది ఇచ్చిరా, క్వార్టర్స్ ఇస్తా?
మందు లేదు, మాకు లేదు, నీళ్ళు లేవు, నిప్పులు లేవు, ఏది లేదు, అంతే.
అంతే.
వంద రూపాయలు పెట్టుకొని తీసుకుపోయి తీసుకొచ్చిండు అంతే.
ఇప్పుడు ఈయన వస్తుండా మీ కడియం సిఆర్ ఎమ్మెల్యే వస్తాడా అప్పుడప్పుడు?
ఏమో ఎప్పుడో ఒకసారి వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు అంతే.
ఇప్పుడు ఆయనకు టీఆర్ఎస్ నుంచి గెలిచిండు కదా మొన్న, అవునా? ఎందుకు పార్టీ మారింది మళ్ళీ అటు పోయిండు?
ఇక వాళ్ళది అంగు అంగు తీరు వాళ్ళు అట్లా అట్లా
ఎటు అధికారం ఉంటే అటేనా?
అట్లా బలం ఎక్కడ ఉంటే అక్కడ వంగుతారు.
ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఈయన పార్టీ మారిండు కానీ మారితే మళ్ళీ ఉప ఎన్నిక వచ్చింది అనుకో, గెలుస్తాడా కడియం సిఆర్? గెలిచే అవకాశం ఉంటుందా?
ఇక తెలియదు తెలియదు ఇక దేవునికి ఎరుక, మాకేం ఎరుకుంటుంది చెప్పు. లోకాన్ని ఒక తిరుగు ఉంటుందా? ఉండదు. అందరిది ఒక తిరుగు ఉంటుందా? ఉండదు. ఈయనది ఒక తిరుగు ఉండే, నాది ఒక తిరుగు ఉండే. నాకేం లేదు రోజు దేవుడు తెల్లారి తెట్ట బతకాలని నాకు అంతే. ఇల్లు లేదు, ఏం లేదు, పోరాళ్ళు పింఛన్ లేదు, ఏం లేదు.
పింఛన్ పింఛన్ వస్తుందా?
మా ఒక పోరానికి వస్తుంది.